హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే కోసాము. ఇవి 1 కేజీ చిక్కుడుకాయలు. ఇప్పుడు చిక్కుడుకాయలతో పచ్చడి పడదాం. అవి ఎలా పట్టాలో చూపిస్తా. ఇదిగోండి కేజీ ఇవన్నీ ఏరేసాం గట్టిగా. ఇప్పుడు మనం పచ్చడి పట్టాలంటే నీట్గా అంటే గట్టిగా ఉండాలి కాయ. అలా వేరిన కాయలు ఇవి. మళ్ళీ ఏమన్నా వస్తే చూద్దాం. ఇప్పుడైతే నేను వీటిని నీళ్ళల్లో వేస్తున్నాను. దానికి ముందుల ఇదిగోండి కొద్దిగా పసుపు, ఈ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇలా ఉప్పు పసుపు వేసి మనం ఒక 10 నిమిషాలు ఇలా ఉంచుదాం. ఎందుకంటే ఈ కాయలు దుమ్ము ఇంకా ఏమన్నా ఉన్నా పోతాయి. పచ్చడి పెట్టేటం కదా, నిలవ ఉండే పచ్చడికి చాలా జాగ్రత్తగా ఉండాలి. చిక్కుడుకాయలు కడిగి అవి నీళ్ళల్లో వేసి చూపించే కదండి, అవి చిక్కుడుకాయ పచ్చడికి అయిపోయింది. ఇప్పుడు దీని మీద వేసి క్లాత్ మీద వేసి ఆరబెట్టారు 2 గంటలు. ఇదిగోండి 2 స్పూన్లు ఆవాలు మెంతులు వేయించి దోరగా వేయించి పొడి చేశాను. అలాగే 100 గ్రాములు వెల్లుల్లి, పావు కేజీ చింతపండు వేడి నీళ్ళలో పెట్టాను. ఇప్పుడు ఇదంతా మనం పచ్చడి ప్రిపరేషన్ చేయాలి. కారం అయితే 200 గ్రాములు, ఉప్పు కూడా 200 గ్రాములు. అంటే సరిపోతే ఓకే, లేదంటే మళ్ళీ మనం తర్వాత కలుపుకోవచ్చు. నూనె శనగ నూనె వేస్తున్నాను నేను. ఆయిల్ వేపాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా చూసుకొని ఎక్కడ తడి తగులుకోకుండా మనం పచ్చడి తయారు చేసుకోవాలి. అక్కడక్కడ ఒక కొన్ని మచ్చ ఉంది కానీ ఏం కాదులేండి. అవన్నీ శుభ్రంగా అంటే పుచ్చులు అవన్నీ చూసుకొని నేను కడిగి శుభ్రంగా ఆరబెట్టాను. చిక్కుడుకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో నేను చింతపండు గుజ్జుని వేసేసి ఉడకబెడుతున్నాను. అలాగే 2 స్పూన్లు పసుపు వేసాను. ఇప్పుడు వచ్చి ఇదిగోండి, ఇది పావు కేజీ గ్లాసు ఈ గళ్ళుప్పు వేసేస్తున్నా. కొద్దిగా తగ్గించే వేసుకుందాం, కావాలంటే తర్వాత కలుపుకో.
కారం అవన్నీ చల్లారిన తర్వాత కలుపుకుందాం. ఈ గళ్ళుప్పు కదా, అందుకని వేడి మీద కరిగిపోద్దని. ఇదిగోండి, చింతపండు అయితే ఇలా ఉడకబెట్టేసాను. ఇప్పుడు దీంట్లో మనం కారం వేద్దాం. ఆరిపోయిందండి, చల్లారిపోయినవి ఇవన్నీ. ఇప్పుడు మనం మెంతిపిండి, ఆవపిండి అవన్నీ కలిపేసుకొని కారం వేసేసుకుని కలిపి ఆవాలు మెంతులు కలిపి నేను మిక్సీ పట్టాను అనమాట. అలాగే 200 గ్రాములు ఉప్పు అని చెప్పే కదా, అలాగే ఈ కారం కూడా చూడండి. కారం మనం మిల్లు పట్టించిన కారం ఎంత బాగుందో, కారం కూడా వేసేస్తాం. ఈ గ్లాస్తో వేస్తున్నానండి. ఇది పావు కేజీ చూసారు కదా, ఇప్పుడు పావు కేజీ గ్లాస్తో ఒక గ్లాసు వేసాను నేను. చిక్కుడుకాయలు కూడా వేసేసాను. ఇవి ఇప్పుడు బాగా కలిపేసి తాలింపు పెడదాం పచ్చడి. ఇదిగోండి, ఇంకో కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితేనే ఈ పోపుని చల్లారనివ్వాలి. పచ్చట్లో వేయటానికి పోపు చల్లారితే అప్పుడు బాగుంటుంది. చల్లారిన తర్వాత వేద్దాం. ఇదిగోండి, పచ్చడి అయితే అయిపోయింది, కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో చల్లారిన తాలింపు దీంట్లో వేసేద్దాం. నాకు దగ్గర దగ్గర ముప్పావు కేజీ ఆయిల్ పట్టిందండి. ఇదిగోండి, ఈ గ్లాస్తో అన్నీ, ఈ గ్లాస్తో ఉప్పు, కారం, చింతపండు పావు కేజీ, కేజీ అని చెప్పే కదా చిక్కుడుకాయలు. ఈ గ్లాస్తో నేను అన్నీ కొలిసి వేసాను. అంటే 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాములు చింతపండు, కారం కూడా దగ్గర దగ్గర అంతే, మెంతులు, ఆవాలు అలా కలుపుకున్నాను. చింతపండు మన చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు చిక్కుడుకాయ పచ్చడి కూడా. ఇది కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అన్ని పాళ్ళు చూసుకుని ఇప్పుడు మనం ఉప్పు తక్కువ అయింది అనుకోండి, రేపు కలుపుకోవచ్చు. మనం జాడీలో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఉప్పు తక్కువైతే కలుపుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ముక్కలు పీల్చుకుంటాయి ఉప్పు కారం. కారం అయితే సరిపోతుంది, ఉప్పే చూసుకొని అప్పుడు మనం జాడీలో పెట్టుకోవాలి. ఈ తిరమూత కూడా చల్లారిందండి, చల్లారినాకే వేసాను నేను. చూసారు కదా, అయిపోయిందండి చిక్కుడుకాయ పచ్చడి రెడీ.